ఆయన కులపరమైన ద్వేషంతో, వీళ్ళు మాలలనే ద్వేషంతో స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు గారు గెలిచిన దగ్గర నుంచి వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ పార్టీ ఆఫీసులో కానీ పార్టీ పెద్దల దగ్గర కానీ అడిగిన వాళ్ళందరి దగ్గర వాళ్ళు మాలలు. ఆయన పిహెచ్డి మాలల మీద వ్యతిరేక విషయం ఎట్లా చిమ్మాలో పిహెచ్డి చేసినట్టున్నాడు రామాంజనేయులు గారు. ఆయన ఇక్కడ కలెక్టర్గా పనిచేసినంత కాలం ఏ ఒక్క మాలల బాధితులకు కూడా చట్ట ప్రకారం రావాల్సిన న్యాయమైనది ఏది రామాంజనేయులు గారు అక్కడ ఇవ్వలేదు. ఆయన పాత్ర లేదు కాబట్టి ఆక్రోషంతో అది వెళ్ళగక్కటానికి తన పాత్ర లేకుండా ఈ నష్టపరిహారం వచ్చింది. దీన్ని దళిత మాల సంఘాల నాయకులు ఇన్ఫ్లుయెన్స్ చేసి తెచ్చుకున్నారనే ఉక్రోషంతో వాళ్ళు దళారులు డబ్బులు అడిగితే ఇవ్వద్దు, నన్ను కంప్లైంట్ చేయండి అన్నారు. ఇది వాస్తవం కాదు. అది బాధితులు మృతుల కుటుంబాల వాళ్ళు ఆ చెక్కులు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు చెప్తారు వాస్తవాలు. ఈ బెదిరించే చర్యలు, కవ్వించే చర్యలు, ఉడతూపులకి చింతకాయలు రాలు, తాటాకు చప్పుళ్ళకి కుందేళ్ళు బెదరు. ఇక్కడ ఎంఆర్పిఎస్ రామాంజనేయులు ఇంకెవడో వచ్చి ఇక్కడ మాట్లాడితే జనసేన నాయకులు నిన్న సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు. మొన్న నవంబర్లో 24లో వాళ్ళు కలెక్టర్ మా వాళ్ళు ఫిర్యాదు చేసినప్పుడు మైనింగ్ వాళ్ళకి దాన్ని పంపారు. మైనింగ్ మంత్రి ఎవరు? పర్యావరణ శాఖ మంత్రి మీ అధినాయకుడు కాదా? పరామర్శించాడా? ఇంతవరకు లేదే. ఆ బాధ్యులు ఎవరు? అక్రమంగా మైనింగ్ జరుగుతూ ఉంది, పర్యావరణం నాశనం అయిపోయింది, జంతువులు కూడా తాగని, పశువులు కూడా తాగని నీళ్ళని మా కులం మాలలనే వీళ్ళని మొత్తం మాలపల్లిని చంపేయాలనే కుట్రపూరితంగానే అది జరిగింది. 2 ట్యాంకులు ఉంటే ఒక ట్యాంకుకే ఎందుకు ఎక్కిచ్చారు ఆ నీళ్లు, మురుగు నీళ్లు? ఈ ఎమ్మెల్యే గారు తాగుతాడా? ఈ సపోర్ట్ చేసిన వాళ్ళు తాగుతారా? వాళ్ళకి ఇవ్వలేదా ఆ నీళ్లు? క్లియర్గా ఇది నీటి ద్వారా జరిగిన మరణాలు అని చెప్తా ఉంటే రిపోర్టులన్నీ, ఆ రిపోర్టులను పక్కన పెట్టి ఆ గుంటలో నీరు సరఫరా చేసిన వాడిని శిక్షించకుండా ఈ విధంగా ఘర్షణలు పెట్టించడం మాలా మాదిగల మధ్య, కాపులు మాలల మధ్య, బాధితులు ఈ రాజకీయ పక్షాల మధ్య మీరు గనక ఇలాంటి పరిస్థితుల్ని కొనసాగిస్తే, అరుణ్ కుమార్ లాంటి మా నాయకుల్ని బెదిరిస్తే బెదిరిపోయేవాడు ఎవడూ లేడు. తేల్చుకోవటానికి మేము సిద్ధమే. రాష్ట్రంలో మాదిగలుంటే రాష్ట్రంలో